హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము దర్శించుకుంటున్నటువంటి ఆలయము శ్రీ కామాక్షంబ సమేత పరాశరేశ్వర స్వామి ఆలయము యోగిమల్లవరం. ఇది తిరుపతి తిరుచానూరుకు దగ్గరగా ఉంటుందండి. యోగి వల్లవరం సర్ స్వర్ణముఖి పరివాహక ప్రాంతాలలో పంచభూతాలైన ఐదు శివలింగాలు ఉన్నాయంటండి. ఇందులో అగస్తీశ్వర ఆలయము తొండవాడ, పరాశరేశ్వర స్వామి యోగి వల్లవరం మనం ఇప్పుడు చూస్తున్న ఆలయం, మూలస్థానేశ్వర స్వామి ఆలయం గాజుల మండ్యం, ప పరశురామేశ్వర స్వామి ఆలయం గుడిమల్లం, శ్రీ వాయులింగేశ్వర స్వామి ఆలయము శ్రీకాళహస్తి. ఈ ఆలయాలన్నీ వెలిసినట్లు చరిత్రకారులు చెప్పబడుతున్నారు. ఒక్కరోజునే ఈ ఆలయాలన్నీ దర్శించి ఆరాధించిన వారికి మనోభిష్టాలు నెరవేరుతాయని, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని, శుభ ఫలితాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం అండి. స్వామి అమ్మవారు చాలా కలగా ఉన్నారండి. ఇక్కడ పరాశరేశ్వర అనే ఒక ముని స్థా ఈ ఆలయాన్ని నిర్మించినందువలన ఈ ఆలయానికి పరాశరేశ్వర స్వామి ఆలయం అనేసి కూడా అంటారండి ఈ శివుణ్ణి. ఇది యోగి మల్లవరంలో ఉంటుంది. ఇంకా ఈ ఆలయంలో వినాయక స్వామి, ఇదేనండి పరాశర మహర్షి యొక్క విగ్రహము, శ్రీ పరాశరేశ్వర మహర్షి. ఇంకా ఈ ఆలయంలో గోశాల ఉందండి. వినాయక స్వామి, శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, కాలభైరవ స్వామి, ఇన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయండి. ఫ్రెండ్స్, తిరుపతికి వచ్చినప్పుడు తిరుచానూరు తప్పకుండా అందరూ విజిట్ చేస్తుంటారు. అదే టైంలో ఈ యోగి మల్లవరంలో కూడా ఈ పరాశర స్వామిని దర్శించి మీరందరూ ఆయనకు కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.